Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక విశ్వనాథం రిలీజ్ అయిన తర్వాత సత్యను తీసుకొని పదమ్మ నిన్ను అత్తవారింట్లో దిగబెడతాను అని చెప్పేసి తీసుకొని వెళ్ళంగానే అత్తారిళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఏకదాటిగా సత్యను లోపలికి రానివ్వద్దు అని చెప్పేసి అడ్డుపడతారు కదా. ఇక వెంటనే విశ్వనాథం, అమ్మ మీరు ఒక ఆడవాళ్లే కదా, దయచేసి ఒక ఆడపిల్ల గురించి అర్థం చేసుకోండి, తప్పుగా మాత్రం అస్సలు అనుకోవద్దు అని చెప్పేసి అనగానే, అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం కప్పిపుచ్చుతున్నారయ్యా, పెళ్ళి అవ్వకముందానే తప్పులు చేసేసి ఒకరోజు రాత్రంతా కూడా ఆ కాళీగాడి దగ్గర ఉండి ఇంతకన్నా పిచ్చోడు దొరకలేదు కాబట్టి, అదే సమయంలో నా కొడుకు ప్రేమ ప్రేమ అని ఒక గుడ్డోళ్ళలాగా వెంటపడ్డాడు కాబట్టి నా కొడుక్కి ఇచ్చి నీ కూతురు జీవితాన్ని పెళ్లి చేసేసి చేతులు దులుపుకున్నావు. నీ సంగతి నీ కూతురు సంగతి ఎవరికి తెలీదు, నీలాంటి వాళ్ళు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు, నీలాంటి ఒక ఆడది ఈ ఇంటికి కోడలు కానే కాకూడదు అని చెప్పేసి ఇక మహదేవయ్య భార్య అంటూ సత్యను అయితే లోపలికి రానివ్వకుండా అడ్డుపడుతూ ఉంటుంది కదా. చూడండి, ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ అంటే నాకు గౌరవమే, కానీ ఇప్పుడు మీరు అందరూ నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. నేను ఇప్పుడు ఈ ఇంట్లో ఉండాలా వద్దా అనేది డిసైడ్ చేసి నిర్ణయం తీసుకునేది మీరెవ్వరూ కాదు, నా భర్త క్రిష్ అని చెప్పేసి సత్య చెప్తుంది. ఇక వెంటనే అదే సమయంలో క్రిష్ పైనుంచి అయితే వస్తాడు. ఇక వెంటనే అప్పుడు రుద్ర, ఏంది నీ భర్త వస్తే నేను ఇంట్లోపలికి రానిస్తాడు అనుకుంటున్నావా? వాడు కూడా ఈ రక్తం వాడే, వాడు కూడా ఎంతో కొంత లోపల మగతనం అనేది ఉంది, వాడు ఇంకా చీరలు కట్టుకొని గాజులు ఏమీ వేసుకోవట్లేదు. ఏరా క్రిష్, ఇంకా ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా? నీ చేతే తప్ప మెడబట్టుకొని బయట గెంటేసేయ్, అప్పుడు కానీ మన ఇంటికి పట్టిన దరిద్రం వదలనని ఇందా నుంచి మొండి పట్టు పట్టుకొని కూర్చుందిరా ఇక్కడ అని చెప్పేసి రుద్ర అనగానే ఇక అన్ని మాటలకు సైలెంట్గా ఉంటాడు. ఇక అప్పుడు విశ్వనాథం, అల్లుడు గారు, ఆ ఖాళీ చర్యలన్నీ మీకు తెలిసినవే, ఆ కాడి తలుచుకుంటే ఎలాంటోడు మీద ఎటువంటి నిందలు వేస్తాడో కూడా మీకు తెలిసిందే, దయచేసి నా కూతురు గురించి తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పేసి చేతులెత్తి మొక్కుతూ ఉంటే అప్పుడు సత్య అంటూ ఉంటుంది, నాన్న ఇప్పటిదాకా మీరు చేసింది చాలు నాన్న, ఇక మీద మీరు ఎటువంటి మాటలు నిర్ణయాలు నా గురించి కొత్త ప్రాబ్లమ్స్ని తెచ్చుకోవద్దు నాన్న, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అనగానే, ఏంట్రా అలానే చూస్తున్నావు, నీ పెళ్ళాన్ని బయటకు బొమ్మని చెప్పు, తన తండ్రుండంగానే తీసుకుని వెళ్ళిపోతాడు అని చెప్పేసి అందరూ అంటూ ఉండంగా, సత్య నువ్వు లోపలికి రా అని చెప్పేసి అనగానే ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. అప్పుడు మహదేవ అయితే అంటూ ఉంటాడు, ఇంతకాలం నాకు ఇద్దరు కొడుకులు అనుకున్నానే, కానీ నాకు ఇద్దరు కొడుకులు కాదు, ఒక కొడుకు ఇద్దరు కూతుర్లు అని ఇప్పుడే అర్థమైంది. ఇక క్రిష్ అని ఒక కూ కొడుకు ఉండేవాడు అనుకున్నాను, కానీ కృష్ణవేణి అని ఒక కూతురులాగా ఈ మధ్యనే తయారైపోయింది, ఛీ అని చెప్పేసేసి ముఖం మీదే క్రిష్ని అసహించుకొని అందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే విశ్వనాథం అల్లుడికి చేతులెత్తి నమస్కరించేసేసి అక్కడి నుంచి తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతాడా. ఇక ఇంటికి వెళ్ళంగానే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఏవండి ఏవండి అని చెప్పేసేసి ఇక తన భార్య అందరూ దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. అత్తారింట్లో అమ్మాయికి ఏమీ ప్రాబ్లమ్స్ లేవు కదండి అని అనగానే తనకు తెలిసినప్పటికీ కూడా ఏమీ లేవే, వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు అని అనగానే అమ్మయ్య ఈ రోజు నుంచి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవన్నమాట అని చెప్పేసేసి విశాలాక్షి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక లోపలికి క్రిష్ రాగానే సత్య లోపలికి వెళ్తుందా, అమాంతం వెనక నుంచి వెళ్ళి సత్య క్రిష్ని హక్ చేసుకుంటుంది. క్రిష్కి క్షణం కూడా ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే సత్య అంటూ ఉంటుంది, క్రిష్ నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటావేమో అనుకున్నాను, అయినా కూడా నువ్వు నన్ను ఈ ఇంట్లోకి రానిచ్చావు అని చెప్పేసి అనగానే, చూడు సత్య, మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ విషయం మీద అబద్ధం చెప్పవలసి వచ్చింది. ఎప్పుడు అంటుంటావు కదా నువ్వు, అబద్ధం అంటే నాకు ఇష్టం ఉండదు, మోసం చేసిన వాళ్ళంటే ఇష్టం ఉండదు అని చెప్పేసి, మరి అలాంటప్పుడు నీకు ఎలా అబద్ధం చెప్పాల్సి అనిపించింది, నీకెలా మోసం చేయాలనిపించింది? ఆ క్రిష్ చేశాడేదో అయిపోయింది, ఆ ఖాళీగాడు ఏం చేశాడో నాకు అనవసరం, కానీ నేను పెళ్లి చేసుకున్న సత్య నాతో సంతోషంగా ఉండాలి అనుకున్నాను, నా దగ్గర భయపడిపోయి నిజాలు దాచిపెట్టేస్తుందని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పేసేసి క్రిష్ ఇంకా సత్యను ప్రేమిస్తున్నట్టుగా మాట్లాడటంతో అప్పుడు సత్య అనుకుంటూ ఉంటుంది, క్రిష్ నీకు జరిగిందేంటో పూర్తిగా తెలియాలి, నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకోకూడదు. నువ్వే కాదు, ఈ ఇంట్లో మీ నాన్న, మీ అమ్మ, మీ ఇంకా మిగతా వాళ్ళు ఎవరు కూడా నన్ను తప్పుగా అపార్థం చేసుకోకూడదు, అందుకని జరిగిందేంటో నీకు తెలియాలి అని అనుకుంటున్నాను అని అనగానే, ఏదైతే ఏమైపోయింది సత్య, అంతా జరగరాందంతా జరిగిపోయింది కదా, ఇప్పుడు కొత్తగా చెప్తే ఏం లాభం అని చెప్పేసి అనగానే అప్పుడు సత్య అంటూ ఉంటుంది, క్రిష్ ఒకప్పుడు నా ప్రేమ కోసం నువ్వు పరితపించేవాడివి, నా మాటలు జర ఆలకించు అనేవాడివి, జర మనసు పెట్టు, నన్ను మనస్ఫూర్తిగా అర్థం చేసుకో అనేవాడివి. ఇప్పుడు ప్రేమ గురించి నిన్ను నేను అర్థం చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్కసారి నా మాట విను. ఖాళీగాడు నిజంగానే నన్ను కిడ్నాప్ చేశాడు, అది కూడా పెళ్ళి కాకముందు. వాడు కిడ్నాప్ చేసిన తర్వాత అన్నం పెట్టినప్పుడు సత్య అని నీలాగే టాటూ వేసుకుంటే నువ్వే నన్ను కిడ్నాప్ చేశావు అని నేను పూర్తిగా అనుకున్నాను. అంతేకాదు వాడు రాత్రంతా కావాలని నన్ను చీకటి గదిలో ఉంచి ఇక కావాలని నా డ్రెస్ అంతా కూడా పాడు చేసేటట్టు చేసి నన్ను బయటకు వదిలేశాడు. అదంతా వాడి ప్లానే అని నాకు ఇప్పుడు అర్థమయ్యింది. రాత్రంతా ఒక గదిలో ఉండి నేను బయటకు వచ్చేసరికి చూసిన వాళ్ళందరూ కూడా ఖాళీ చేతిలో నా జీవితం నాశనం అయిపోయిందని అనుకున్నారు. ఆ తర్వాత నువ్వే ఇదంతా కిడ్నాప్ చేశావని ఇక మా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాధపడటంతో నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను ఒప్పుకున్నాను. కానీ నిజం చెప్పు, ఒకవేళ ఖాళీ ఆ రోజు రాత్రి నన్ను ఏదైనా చేసినట్లయితే ఖాళీ చేసిన తప్పుకి నేను నిన్నెందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటాను? ఎందుకని చెప్పేసి అందరూ ఇంత చిన్న లాజిక్ను మర్చిపోతున్నారు. నిజంగానే ఖాళీ చేతిలో నా జీవితం నాశనం అయిపోతే నేను ఖాళీనే పెళ్లి చేసుకుంటాను, కానీ నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను? ఆ రోజు వాడు కావాలని నీ మీద నేను ఇంకా కక్ష పెట్టుకోవాలని మాత్రమే చేశాడు తప్ప, రాత్రంతా కావాలని ఉంచాడు తప్ప వాడు ఎటువంటి చెడు చెయ్యి నా మీద పడలేదు, నేను పడనివ్వను కూడా. ఆ తర్వాత నేను పెళ్లి చేసుకున్నాను. నీకు విషయం చెప్పమంటావా? ఇంతకాలం నువ్వు నా మీద ఎంత ప్రేమను చూపించినప్పటికీ కూడా నేను నీ తిరిగి ఎందుకు ప్రేమను చూపించుకోలేకపోయానో తెలుసా? ఆ రోజు నువ్వు నన్ను మోసం చేశావు అని చెప్పేసి. కానీ కొంతకాలం అయిన తర్వాత నాకు నిజం తెలిసింది, ఆ రోజు కిడ్నాప్ చేసింది నువ్వు కాదు అని చెప్పేసేసి పచ్చబొట్టు వేసుకొని వాడు నటించాడు అని, ఇదంతటికీ కూడా కారణం ఖాళీగాడు అని వాడు చెప్పిన ప్రకారం, నాన్న చెప్పడం ప్రకారం జరిగింది. వాడు ఆ రోజు ఏం జరగకపోయినా ఏదో జరిగినట్టు మాఫింగ్ చేసి ఫోటోలన్నీ నీకు చూపిస్తాననేసరికి మళ్ళీ నా కూతురు కాపురం ఏమైపోతుందా అని నాన్నగారు వాడికి డబ్బు ఇవ్వటానికి ఒప్పుకున్నారని తెలిసింది. ఆ క్షణమే నేను నీ దగ్గరకు వచ్చి నిజం చెప్దాము అనుకున్నాను. కానీ నా జీవితం ఇప్పుడిప్పుడే దారుణ పడుతుందని, అల్లుడు గారు చాలా మంచి వాళ్ళని, ఇంత సున్నితమైన విషయాలని కూడా మనసులోకి తీసుకొని కాపురంలో కొత్త గొడవలు సృష్టించుకోవద్దు అని మా నాన్నగారు చెప్పొద్దు అని ఒట్టు వేయించుకున్నారు. అందుకని నేను ఇంతకాలం ఈ నిజాన్ని చెప్పలేదు క్రిష్. ఆ రోజు జరిగింది ఇదే, ఇంతకు మించి ఏమీ జరగలేదు అని చెప్పేసేసి సత్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు క్రిష్, నువ్వు చెప్పిందంతా నిజమే సత్య, కానీ ముందే చెప్పవలసింది. మీ నాన్నగారు జైల్లో ఉండి శిక్ష అనుభవిస్తారని తెలిసినప్పటికీ కూడా నాకు నిజం చెప్పలేదు అంటే మీరు నాకు ఇచ్చినది స్థాయి ఏంటో నాకు బాగా అర్థమైపోయింది. అయినా ఎంతకాలంలే సత్య, నువ్వు పెళ్ళైన తర్వాత నన్ను ఎప్పుడూ కూడా భర్తగా చూడలేదు అని చెప్పావు, ఒక ఫ్రెండ్గానే చూశానని కూడా చెప్పావు కదా, ఇంకెంతకాలంలే, మూడు నెలల తర్వాత విడాకులు వచ్చేస్తాయి కదా అని చెప్పేసేసి క్రిష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు సత్య ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఒకప్పుడు నేను ప్రేమించినప్పుడు నాకు నా భర్త విలువ తెలియలేదు, ఇప్పుడు నా భర్త విలువ నాకు బాగా తెలిసి వచ్చింది, నా భర్త ప్రేమ నాకు అర్థమైంది. ఇప్పుడు నేను విడాకులు క్యాన్సిల్ చేసుకుంటే నా వైపు తప్పు ఉంది కాబట్టే నేను విడాకులు క్యాన్సిల్ చేసుకున్నానని అనుకున్నా అనుకుంటావు. ఎలా క్రిష్, ఇప్పుడు నేను ఎలా ఇదంతా ముందుకు నడపాలి? ఒక పక్క మీ అమ్మ, మీ బాపు, మీ అన్నయ్య వీళ్ళ ముగ్గురు కూడా కలిసి నిన్ను నన్ను విడదీయాలని వాళ్ళ నైట్ ముగ్గురు మాట్లాడుకోవడం నేను విన్నాను. నీకు మరో అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తే రాజకీయం పరంగా మీ నాన్న ఎదగొచ్చు అని ఏకంగా నన్ను కోడలు స్థానం నుంచి తీసేయాలి అనుకుంటున్నారు. మన ఇద్దరికీ విడాకులు రావాలి అని వాళ్ళ ముగ్గురు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఈ నిజం చెప్పి ఇంకా ఇంకా నేను నేను బాధ పెట్టలేను క్రిష్ అని చెప్పేసి సత్య మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి ఇక సంజకు వచ్చేసేసి పెళ్లి చేసేద్దాం అని చెప్పేసేసి వాళ్ళ ఇంట్లో నానమ్మ అంటూ ఉంటే, నానమ్మ ఇప్పుడు మళ్ళీ నువ్వు నా మీద పడ్డావా నానమ్మ అని చెప్పేసి అనగానే, ఏంటే వయసుకు వచ్చిన తర్వాత పెళ్లి చేయాల్సిందే కదా, అప్పుడు మేము ప్రశాంతంగా ఉండొచ్చు అని అనగానే, నేను ఈ మధ్యనే కంప్యూటర్ క్లాస్కి వెళ్తున్నాను, ఆ తర్వాత ఇక మీ ఇష్టం, నా కంప్యూటర్ క్లాస్ కోర్స్ కూడా పూర్తిగా అవ్వలేదు, నేను క్లాస్కి వెళ్తున్నాను నాన్న అని చెప్పేసి అనగానే, అమ్మ సంజ జాగ్రత్త అమ్మా అని అనగానే, అలాగే నాన్న బాయ్ అమ్మా అని చెప్పేసి సంజ కంప్యూటర్ క్లాస్కి అయితే వెళ్ళిపోతుంది. మరోపక్క అక్కడ వచ్చేసి హర్షతోటి తన భార్య నందిని, పాపం ఇంత జరిగిన తర్వాత చిన్నోదిన పరిస్థితి నాకెందుకో చాలా భయంగా ఉంది హర్ష అని అనగానే, అదేంటి నందిని అంత భయపడుతున్నావు అని అనగానే, చిన్నోదినది ఏ తప్పు లేదని మనందరికీ తెలిసినా కూడా మా ఇంట్లో వాళ్ళు అలా కాదు, ఎప్పుడు చిన్నోదిన తప్పు చేస్తే పట్టు తీరుకుందామా అని మా అమ్మ వేయి కళ్ళు పెట్టుకొని అక్కడ తిరుగుతూ ఉంటుంది. ఈ పాటికి చిన్నోదిన్ని మా అమ్మ అనరాని మాటలు అనే ఉంటుంది అని అనగానే, ఎలా చెప్తున్నావు నువ్వు అని అనగానే, నాకు ఎలా తెలుసు అంటావేంటి, ఇరవై ఏళ్ళు ఆ ఇంట్లో పుట్టి పెరిగిన దాన్ని, మా అమ్మ సంగతి నాకు తెలీదా, అత్తమ్మ మంచిది కాబట్టి నేను ఒక్కొక్కసారి నోరు జారినా ఏమీ అనటం లేదు, కానీ మా అమ్మ అలా కాదు, కోడల్ని ఒక ఆట ఆడుకుంటుంది అని చెప్పేసేసి నందిని హర్షతో చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే సత్యకు దేవుడు భూదేవినంత సహనం ఇచ్చాడు నందిని, అందుకోసమే అలా అలా అంతా కూడా మెల్లమెల్లగా తన జీవితాన్ని ఒక మలుపు తిప్పుకొని వస్తూ ఉంటుంది అని చెప్పేసేసి ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారా. అయితే ఇక ఇదిలా ఉండగా సంజయ్ వచ్చేసేసి కంప్యూటర్ క్లాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత సంజయ్కి ఫోన్ కాల్ అయితే వస్తుంది. హలో హలో అని అంటూ ఉంటే, హలో ఎవరండి అని అంటూ ఉంటే, ఈ పాటికే నువ్వు గుర్తుపట్టాలి కదా, నేను ఖాళీని అని అనగానే సంజ షాక్ అయిపోతుంది. ఖాళీ నువ్వా అని అనగానే, చూడు ఇప్పటికే నీ అక్క జీవితం నాశనం అయిపోయింది, అక్కడ మీ అక్కను ఇంటి నుంచి తరిమేయాలి అనుకుంటున్నారు, మీ అక్కకు మీ బావకు అత్తారింటి వాళ్ళే విడాకులు ఇచ్చి పంపించేయాలి అనుకుంటున్నారు. ఆ క్రిష్ సత్యను ఎంత ప్రేమించినా కూడా నేను చెప్పిన ఈ ఒక్క విషయంతో ఇతవరకులాగా భార్య మీద ప్రేమను చూపించటం లేదు. మీ అక్క బావలు కలిసిమెలిసి ఉండాలి అనుకో, నువ్వు ఒకటి చేయాలి అని అనగానే, ఏం చేయాలి, అందరూ నువ్వు చచ్చిపోయావు అంటున్నారు, నువ్వు చచ్చిపోలేదా అని చెప్పేసి అనగానే, లేదు చచ్చిపోలేదు, కానీ మీ అక్క జీవితం సంతోషంగా ఉండాలి అంటే, క్రిష్కి అన్ని నిజాలు తెలియాలి అంటే నువ్వు నేను చెప్పిన దగ్గరికి వచ్చాలి, నువ్వు నన్ను నేను నిన్ను నీ మెడలో మూడు ముళ్ళు వేస్తాను, నీకు నాకు పెళ్లి జరగాలి అని అనగానే కాళీగాడితోటి సంజయ్ షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇంకా ఇంకా మమ్మల్ని ఎందుకు ఇలా వదిలిపెట్టడం లేదు అని అనగానే, సర్లే మీ అక్క జీవితం ఏమైపోయినా పర్వాలేదంటే రాబాకులే అని అనగానే, లేదు నేను వస్తాను, ఎక్కడికి రావాలి చెప్పు అని చెప్పేసి అనగానే, ఎక్కడికి రావాలా, సరే అయితే అడ్రస్ చెప్తున్నాను చూడు అని అనగానే సరే అయితే అని సంధ్య కన్నీళ్లు పెట్టుకుంటూ అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా నడుచుగా కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్తూ ఉండగా ఈ లోపల లాయర్ ధనుంజయ్ అయితే కనిపిస్తారు. సంధ్య ఏంటి ఒంటరిగా ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే ఏమీ లేదు సార్ అని అంటూ ఉంటే, సంధ్య నీ కళ్ళల్లో నాకెందుకో కన్నీళ్లు కనిపిస్తున్నాయి, నీ ముఖంలో బాధ కంగారు స్పష్టంగా కనిపిస్తుంది, ఏమైంది నిజం నిర్భయంగా చెప్పు అని అనగానే అప్పుడు ధనంజయ్ తోటి సంధ్య నిజాలన్నీ చెప్పేయటంతో అవునా సరే అయితే వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు, ఫస్ట్ వచ్చి నువ్వు నా కారు ఎక్కు అని అనగానే సార్ అని అంటూ ఉంటే చెప్తున్నాను కదా ఫస్ట్ నువ్వు వచ్చి కారు ఎక్కు అని చెప్పేసి కారు అయితే ఎక్కిస్తారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ కొంచెంలో ధనుంజయ్ కారాపి, సంధ్య భయపడకుండా నువ్వు వెళ్ళు, తర్వాత అంతా నేను జరిపిస్తాను అని అనగానే సరే సార్ మీ మీద నమ్మకంతో వెళ్తున్నాను అని చెప్పేసేసి ఇక వెంటనే స సంజయను లోపలికి పంపించి ధనుంజయ్ పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. అయితే ఈ లోపల కాళీగాడు భలే టైంకి వచ్చావే, మీ అక్కను పెళ్లి చేసేస్తా, మీ అక్క జీవితం నాశనం అయిపోతుంది అనుకున్నావా, ఇప్పటికీ ఆ కాళీ ఇప్పటికీ ఆ క్రిష్ ఒక రోజంతా నా దగ్గర ఉంచేసరికి ఏదేదో జరిగిపోయిందని భార్యను వదిలేయాలి అనుకుంటున్నాడు. వాళ్ళిద్దరి మధ్య అటువంటి గొడవలు రావాలనే కదా ఆ రోజు ఏమీ చేయకపోయినా అంతా జరిగిపోయినట్టు క్రియేట్ చేసింది. ఇంకా ఇంకా మాఫింగ్ వీడియోలు ఉన్నాయి, బుద్ధిగా వచ్చి తాలిబొట్టు కట్టించుకున్నావే అనుకో ఆ మాఫింగ్ వీడియోలు కూడా డిలీట్ చేసేస్తాను అని చెప్పేసేసి అంతా అంటూ ఉంటారు. అయితే అదంతా కూడా ధనుంజయ్ వీడియో తీస్తూ ఉంటాడు. పోలీసులకి ఎంట్రీ కూడా ఇవ్వటంతో పోలీసులు బతికే ఉన్నావారా నువ్వు, చచ్చానని చెప్పి నటించి ఇంకా ఇంకా మంచిగా ఉన్న వాళ్ళను చంపుతావా నువ్వు, పదరా నీ సంగతి తేలుస్తాను అని చెప్పేసేసి ఇక ధనుంజయ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి పోలీసులు కాళీగాడిని అరెస్ట్ చేస్తారు. ధనుంజయ్ సంజను తీసుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. ధనుంజయ్ క్రిష్తో మాట్లాడాలి అని చెప్పేసి క్రిష్ తోటి కలిసి ఆ వీడియోని అంతటిని చూపించి బతికి ఉన్న కాళీ జైలుకి వెళ్ళాడని అంతా కూడా చెప్పడంతో అప్పుడు క్రిష్కి సత్యకి మధ్య ఉన్న అడ్డు కూడా అనేది తొలగిపోతుంది. ధనుంజయ్ చూపించిన వీడియోతోటి ఇక కాళీగాడి యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకొని తన భార్య కడిగిన ముత్యమని తెలుసుకొని ఇంకా ఇంకా సంతోషపడిపోతాడు మన క్రిష్. అయితే ఇక సత్య ఉన్ను క్రిష్ హ్యాపీగా ఉన్న సమయంలో ఇంట్లో రాజకీయ లబ్ధి కోసం రుద్ర, మహదేవయ్య వీళ్ళ జీవితాలతో ఏ రకంగా ఆడుకోవాలి అనుకుంటున్నారు. రానున్న ఎపిసోడ్లో ధనుంజయ్కి సంజకు ఏ రకంగా పెళ్లి జరగబోతుందో మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్.